చాలామంది పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే సబ్బు వాడేవాళ్ళు కాదు. సబ్బు ఎందుకు వాడేవాళ్ళు కాదంటే సబ్బు అనేది మురికిని పోగొడుతుంది, కానీ శరీరం మీద రెండు ప్రత్యేకమైనటువంటి పొరలు ఉంటాయి. మనం సబ్బు ఎక్కువగా వాడినప్పుడు ఆ రెండు పొరలు కూడా క్రమక్రమంగా వాటిలో ఉన్న రసాయనాలు కోల్పోతాయి. దానివల్ల అనేక రకాలైన ఇబ్బందులు శరీరానికి ఎదురవుతాయి, మృదుత్వం శరీరానికి తగ్గిపోతుంది. అందుకే చాలా వరకు ఏం చేసేవాళ్ళంటే సబ్బు రాసుకోకుండా ఆమలక చూర్ణం అని పాతకాలంలో రాసుకునేవాళ్ళు. అంటే ఉసిరికాయ పొడి, ఉసిరికాయ పొడి శరీరానికి రాసుకొని పాతకాలంలో స్నానం చేసేవాళ్ళు. అప్పుడు ఉసిరికాయ పొడిలో ఉన్నటువంటి ఔషధయుక్తమైన గుణాలు ఆరోగ్యాన్ని కలిగింపజేస్తాయి. సబ్బు అందుకే ఎక్కువసార్లు వాడకూడదండి. చాలామంది ఊరికే సోప్తో చేతులు వాష్ చేసుకుంటూ ఉంటారు. సబ్బు ఎక్కువ వాడితే అక్కడ పైన ఉన్నటువంటి రసాయనాలు అనేవి చర్మంలో తొలగిపోయి చర్మం అనేది మృదుత్వం కోల్పోతుంది. కాబట్టి